ఇలాంటి వర్క్ బ్లౌజులకి మనకు ఓపెన్ వచ్చిందనుకోండి, మనము బోట్ నెక్ ఎలా కుడతామో అలా కుడతామండి. కానీ ఇదైతే ఈ వర్క్ అనేది జాయింట్ వచ్చింది. ఈ జాయింట్ వచ్చినప్పుడు మనము ఇది ఎలా కుడితే మనకు నెక్ అనేది జాయింట్ వస్తుందో ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to our channel. ఇలా జాయింట్ వచ్చినప్పుడు మనం వేరుగా కుట్టుకోవాలి. అదే మనకు జాయింట్ లేకుండా ఓపెన్ వచ్చిందనుకోండి, ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ మనము కింద నెక్ అనేది మొత్తం కుట్టి తిప్పించుకోవాలి. తిప్పించుకొని మొత్తం మనం జాయింట్ ఎలా చేసుకుంటామో అలా చేసేసుకొని తర్వాతే మనం పైన అనేది నెక్, చిన్న నెక్ ఉంది కదా, ఆ నెక్ అనేది కుట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఈ నెక్ అనేది ఎంత ఉంది, నెక్కి మనము ఫస్ట్ లైనింగ్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము.
బ్యాక్ నెక్ ఏమో మనం బోట్ నెక్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఏమో మనకు మామూలు నెక్ వస్తుందండి. అందుకని మనము బ్యాక్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో ఫస్ట్ మనము ఈ నెక్ ఎంత ఉందో ఫస్ట్ కొలుచుకోవాలండి. ఇది మనకు 7.5 ఉంది. 7.5 నుంచి ఇప్పుడు మనము ఈ సైడు ఆ సైడు కూడా మనకు ఎంత నెక్ అంటే షోల్డర్ మనకి ఎంత కావాలో కూడా చూసుకొని దాన్ని ఇలా కొలుచుకోవాలి. మనకు 14 ఇంచులు ఉంది. 14 అంటే మనము రెండు మడతన ఈజీగా 7 ఇంచులు అనేది పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే మనకు బ్యాక్ నెక్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, లేకుంటే టైట్ వచ్చేస్తుంది. నేనైతే 7 ఇంచులు పెట్టి కట్ చేసి పెట్టాను. పొడవు మన ఇష్టం అండి, మనం ఎంత అయితే అంత కట్ చేసేసుకోవచ్చు.
లైనింగ్కి నెక్ అనేది అసలే కట్ చేయకూడదండి, కుట్టిన తర్వాతే మనం కట్ చేసుకోవాలి. కరెక్ట్గా పెట్టుకోకుండా మనము వర్క్ కంటే కొంచెం పైకి పెట్టి కుట్టుకున్నామంటే వెనక మనకు టైట్ రాకుండా పైకి వచ్చేస్తుందండి నెక్ అనేది. అలా రాకుండా నీట్గా ఉంటుంది. అందుకే కొంచెం క్లాత్ వదిలేసి కట్ చేస్తున్నాను. మొత్తం ఇది ఎలా ఉందో అలా అంతా కట్ చేసేసుకుందాము. మనం కట్ చేసేటప్పుడు కొంచెం ఇలా ఎగస్ట్రా పెట్టి కట్ చేసుకున్నామంటే వర్క్ జాకెట్లకి కొంచెము ఎగస్ట్రా పడుతుందండి. అలాంటప్పుడు మనకు కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం కట్ చేసిన క్లాత్ని ఇట్లా ఆపోజిట్గా పెట్టేసి మధ్యలో ఒక లూజ్ కుట్ అనేది ఇలా వేసేసుకున్నామంటే క్లాత్ అనేది పక్కకు జరగకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము పై నెక్ని కుట్టకుండా కింద నెక్ మాత్రమే ఫస్ట్ కుట్టుకోవాలి. చూడండి, ఆ రౌండ్ దగ్గర మనము కరెక్ట్గా ఎక్కడికైతే మనం వర్క్ వేస్తున్నామో అక్కడికి కరెక్ట్గా ఫస్ట్ కుట్టేసుకోవాలి.
ఇక్కడ ఈ నెమలి షేప్ వచ్చింది కాబట్టి ఈ నెక్ అనేది మనం కరెక్ట్గా చిన్నగా ఎలా అయితే మనం వర్క్ వేస్తుంటామో దానికి పక్కన చిన్నగా వేసుకుంటేనే మనకు నెమలి షేప్ అంతా కరెక్ట్గా వస్తుందండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మనం చిన్న చిన్నగా కుట్టుకుంటేనే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. వర్క్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఈజీగానే ఉంటుందండి. కొత్తగా నేర్చుకునే వారికి కొంచెం కష్టం అనిపిస్తుంది. ఈ నెక్ అనేది మనం లోపల పెట్టే కుట్టాలి కాబట్టి కొంచెం ఫస్ట్ అర్థం కాదండి. వచ్చే వాళ్ళైతే ఈజీగా కుట్టేసుకుంటారు. ఎక్కడికైతే మనం స్టార్ట్ చేసామో అక్కడి వరకు మళ్ళీ ఈ షేప్ కూడా ఇక్కడ కుట్టేసుకొని అక్కడ వరకు కుట్టు అనేది వేసేసుకున్నామంటే ఫస్ట్ ఇది కట్ చేసి తిప్పి కుట్టుకున్న తర్వాత మనం పైన అనేది కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఎక్కడ ఓపెన్ లేదు కాబట్టి మనం కట్ చేసేదానికి ఏదో మధ్యలో వర్క్ మధ్యలో ఈ ఖాళీ క్లాత్లో ఎక్కడైనా మనం కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి సైడ్ మనకి ఒక హాఫ్ ఇంచు మైనా వదిలేసి లాస్ట్ కట్ చేసుకోకూడదండి. హాఫ్ ఇంచు మైనా కట్ చేసి తర్వాత అంతా ఇలా కట్ చేసుకోవాలి. మనం ఎలాగైతే కుట్టామో అక్కడ కొంచెం హాఫ్ ఇంచు వదిలేసుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు నిదానంగా ఎక్కువ కట్టు కాకుండా కట్ చేస్తేనే మనకి నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ జారిపోకుండా వస్తుందండి. మనము ఈ మూలలంతా మనం ఇప్పుడు వర్క్ ఉండే దగ్గర అంతా చిన్న చిన్నగా కుట్టాం కదా, అక్కడక్కడ మనం ఖర్చులాగా పెట్టేసుకోవాలి. అప్పుడే మనకు నెక్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఈ మూలలంతా మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తం మనము తిప్పించుకోవాలి. ఎందుకంటే లూజ్ కుట్టేసాం కదా, దాన్ని అంతా తీసేసామంటే మనకి ఈజీగా లోపలికి క్లాత్ అనేది తిరిగిపోతుంది.
లూజు కుట్టంతా మొత్తం తీసేసుకోవాలండి. మనం ఫస్ట్ లూజు కుట్టేసుకున్నాం కదా అది. ఇప్పుడు ఇలా మొత్తం ఈ వర్క్ వచ్చిందంతా ఇలా షేప్ అంతా మనం తీసేసుకోవాలి. షేప్ అంతా మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా వస్తుంది. చూడండి, నెక్ అనేది మనం కుట్టేసిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో, వర్క్ అనేది ఎంత బాగా కనపడుతుంది. ఇప్పుడు మనము దీనిపైన కుట్టు అనేది ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఆ వర్క్కి పక్కన వేస్తున్నానండి. లాస్ట్లో మనం కుట్టు వేసామంటే ఆ సిల్వర్ ఫినిషింగ్ ఉంది కాబట్టి దానిపైన పడి ఆ సిల్వర్ కలర్ వచ్చి మనకు ఈ గ్రీన్ కలర్ ఈ కలర్ అయిపోతుంది. అందుకని నేను సైడ్కి కుట్టు అనేది వేస్తున్నాను. ఈ కుట్టు మనం పైన వేసుకుంటేనే నెక్ అనేది స్టిఫ్గా ఉంటుందండి. లేకుంటే కుట్టు అనేది లాగి కుట్టకుంటే నీట్గా ఉండదు. మనం ఎక్కడి నుంచి కుట్టుకున్నామో అక్కడ వరకు కుట్టు అనేది వేసేసి ఇప్పుడు మొత్తం మనము ఎలా జాయిన్ చేసుకుంటామో అలా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ నెక్ అనేది కుట్టాలండి. ఈ నెక్ అనేది ఇప్పుడు కుట్టుకొని మనము ఎలా హెమ్మింగ్ వేసుకుంటామో అలా వేసేసుకోవచ్చు. మొత్తం జాయిన్ చేసేసిన తర్వాత వర్క్ బ్లౌజులకి కొంచెం చూసి పైనుంచి ఇలా కుట్టుకుంటేనే మనకు ఎక్కడ గూడలు రాకుండా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనము పైన ఎంతైతే హెమ్మింగ్కు మనం వేసి కుట్టుకోవాలనుకుంటామో అంతవరకే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్ పీస్, మనం నెక్ పీస్ ఎలా వేస్తామో నెక్కి క్రాస్ పీస్ ఎలా వేస్తామో అలా కట్ చేసి పైన నెక్ పీస్ వేసి తిప్పించడమేనండి.
ప్లెయిన్ బ్లౌజులకి మనం ఎలా నెక్ పీస్ అయితే వేసుకుంటామో అలా వేసి తిప్పడమేనండి. అదే మనము పైన కింద ఒకేసారి కుట్టాలి అనుకుంటే కుట్టలేం కాబట్టి ఇది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారని ఈ వీడియో చేశాను. ఎవరైనా తెలియని వాళ్ళకి తెలుస్తుందని ఈ వీడియో అయితే చేశానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. దీన్ని మళ్ళీ మడిచి మన హెమ్మింగ్కి ఎలా మడిచి కుడతామో అలాగేనండి. మొత్తం మనము ఎలా అయితే బ్లౌజ్ కుట్టుకుంటామో అలాగే కుట్టేసి దానిపైన మన ఇష్టమండి, హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా మనము పైన కుట్టైనా వేసేసుకోవచ్చు.
బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. నెక్ అనేది కూడా మనకు బాగా కనపడుతుంది. ఈ నెక్ అనేది మనం వేసుకున్న కూడా.